సార్, డిప్యూటీ సీఎం గారితో Mata Manthi ప్రోగ్రాంలో పాల్గొన్నారు, ఎలా అనిపించింది?
ఈరోజు మన మంత్రివర్యులతో ఈ కార్యక్రమం అతి చక్కగా అందరికీ అందుబాటులో సమాధానం ఇస్తూ సువర్ణమైన పంచాయతీలు దిశలో ప్రవీణిస్తూ చక్కగా మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మంత్రివర్యులకు మా నెల్లూరు తరపున ధన్యవాదములు.
సార్, ముఖ్యంగా పంచాయతీరాజ్ అధికారులు మొత్తం చెప్తుంది అంటే పని ఒత్తిడి గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి చెప్తారా?
వాస్తవంగా గత ప్రభుత్వంలో ఉన్న సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పని భారం అనేది చాలా తీవ్రతమైనది. పంచాయతీలో సెక్రటరీగా పనిచేస్తున్న సమయమునందు ఈ గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయం సిబ్బంది వీళ్ళు వాళ్ళకి కేటాయించిన పనులు తక్కువ. అవి ఆ భారం అంతా కూడా సెక్రటరీ మీద పడి పారిశుద్ధ్యము, త్రాగునీటి సౌకర్యము, అలాగే వీధి లైట్లు మరియు రోడ్లు, ప్రతి ఒక్క విషయం కూడా గ్రామ పంచాయతీలో సెక్రటరీ అనేవాడు జిల్లాకి కలెక్టర్ ఎంత ముఖ్యమో పంచాయతీ వ్యవస్థలో కూడా కార్యదర్శి అనేవాడు అంత ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ గ్రేడులు ఇవన్నీ పెట్టిన తర్వాత ఒక విధంగా సంతోషకరంగా ఉన్నది. మరియు కింద స్థాయి పనిచేయుచున్న శానిటేషన్ సిబ్బంది వాళ్ళకి జీతాలు మాత్రము పంచాయతీలో తక్కువగా వేతనములు ఇస్తూ వాళ్ళకి తగు సౌకర్యం ఏర్పాటు చేసి వాళ్ళకి జీవనోపాధికి తగు వృత్తి మన మంత్రివర్యులుగానే ఏర్పాటు చేసినట్లుగానైతే చాలా చక్కగా ఉంటుంది నా యొక్క అభిప్రాయం.
అంటే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత వచ్చిన మార్పులు మీరు ఎలా స్వాగతిస్తారు?
ఇప్పుడు మన మంత్రివర్యులు వచ్చిన తర్వాత చక్కగా పంచాయతీని ప్రక్షాళనము అంటారు. అంటే కింద స్థాయి నుంచి కూడా పై స్థాయి వరకు వారు చేరి ఉన్న సర్వీసులను బట్టి వాళ్ళకి వచ్చే ప్రమోషన్లు అన్నీ కూడా చక్కగా వారు అధ్యయనం చేసి ఇప్పటి వరకు కూడా మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమం ఇలా ఇంకా ఎన్నెన్నో చేయాలని కోరుకుంటూ మంత్రి వారి మంత్రివర్య వారికి ధన్యవాదములు.
అదే మీరు మీకు మైక్ వచ్చినట్లయితే డిప్యూటీ సీఎం గారితో మీరు ఎలాంటి వాదన, అదే మీ అభిప్రాయం షేర్ చేసుకునేవాళ్ళు?
అదే నాకు మాట్లాడుటకు అవకాశం వచ్చినట్లుగానైతే ఖచ్చితంగా నేను ఈ ఎంప్లాయీ గురించి వీళ్ళకి ఇచ్చిన ప్రమోషన్లు ఇవన్నీ పక్కన పెడితే వాస్తవమైన విషయం ఏంటంటే శానిటేషన్ సిబ్బంది మురుగు కాలువలు, చెత్త చెదారము వీళ్ళు చేయు దుర్బలమైన జీవితం వాళ్ళు అనుభవించేది. కానీ వాళ్ళకి తగు వేతనం ఇవ్వవలసిందిగా నేను మన మంత్రివర్యులని కోరి ఉండేవాడిని. ధన్యవాదములు.
ఇంకోటి అది కూడా అడుగు, మందు కూడా చెప్పు సమస్య సమస్య చెప్పు.
అలాగే అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు రెండు వేల రెండు
వన్ రెండు వేల రెండు వేల పద్దెనిమిది.
రెండు వేల పద్దెనిమిదిలో జీరో వన్ జీరో కింద మమ్మల్ని పార్ట్ టైమ్గా ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ పెట్టి junior assistant, bill collector and fourth class ఎంప్లాయీస్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో ఏ జిల్లాలో అయినా సరే వారికి ఇచ్చిన క్యారియర్స్ పెట్టి జీరో వన్ జీరో కింద వన్ వన్ ఫార్టీ టూ కింద అపాయింట్మెంట్ జరగటం జరిగింది. కానీ దుర్బలమైన జీవితం ఏమిటంటే జీరో వన్ జీరో హెడ్ కింద వన్ ఫార్టీ టూ జీవో కింద అపాయింట్మెంట్ చేసే ఈ రోజు వరకు కూడా జీతాలు లేని సమస్యతో మన మంత్రివర్యులకు కూడా గతంలో ఈ యొక్క మెమోరాండాన్ని సమర్పించడమైనది. మంత్రివర్యులు ఈ యొక్క వన్ ఫార్టీ టూ జీవోలో ఉన్న వాళ్ళని జీరో వన్ జీరో కింద హెడ్ కింద రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళకన్నా డిఏ ఓన్లీ పే వర్కే ఇస్తున్నారు. రెగ్యులేషన్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కన్నా చక్కగా కన్నా చేసినట్లుగానైతే మేము ఉన్నంత వరకు కూడా మంత్రివర్యులకు రుణపడి ఉంటాము. ఇది నా ఒక్కటి వేదన కాదు. వన్ ఫార్టీ టూ జీవో కింద ఎవరైతే ఉద్యోగంలో చేరి ఉన్నారో ఆ వన్ ఫార్టీ టూ కింద జీరో వన్ జీరో హెడ్ కింద నియమితులైన వారందరికీ కూడా పేరు పేరును కూడా మనం మంత్రివర్యులకు ధన్యవాదములు తెలియజేయను.
పదిహేను నెలల నుంచి.